మన జీవితంలో ఎన్నో విజయాలు వస్తాయి, ఓటములు కూడా వస్తాయి. విజయాలు వచ్చినప్పుడు పొంగిపోవద్దు, ఓటమి వచ్చినప్పుడు కుంగిపోవద్దు. జయాపజయాలు అనేటటువంటివి ఒకసారి విజయం సాధిస్తాం, ఒకసారి ఓడిపోతాం. ఓడిపోయినప్పుడు మన యొక్క మనసును దృఢంగా ఉంచుకోవాలి. అంతే తప్ప మేము ఓడిపోయాం, మేము జీవితంలో ఎందుకు పనికిరాం, మమ్మల్ని అందరూ చాలా అవమానంగా చూస్తారు, మమ్మల్ని చూసి హేళన చేస్తారు అనేటటువంటి భావనలో నుంచి బయటికి రావాలి. ఎందుకోసమంటే మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు ఆ పనిలో ఒక్కొక్కసారి విజయాన్ని సాధిస్తాం, ఒక్కొక్కసారి విజయం రాకపోవచ్చు కూడా. అంత మాత్రం చేత మనం దిగులు చెందాల్సిన అవసరం లేదు. అయితే అదేవిధంగా ఇప్పుడు ఉండేటటువంటి విద్యార్థులు, విద్యార్థినీలు కానివ్వండి, ఒక పరీక్ష రాస్తారు. పరీక్ష రాసినప్పుడు ఒక్కొక్కసారి మంచి మార్కులు రావచ్చు, ఒక్కొక్కసారి తక్కువ మార్కులు రావచ్చు, ఒక్కొక్కసారి మంచి ర్యాంకు రావచ్చు, ఒక్కొక్కసారి ఫెయిల్ కూడా కావచ్చు. కానీ ఫెయిల్ అయినాము అని దిగులు చెందాల్సిన అవసరం అస్సలే లేదు, అసలు ఉండొద్దు కూడా. అంటే కొంతమంది విద్యార్థి విద్యార్థినులు చూస్తుంటాం మనం, అరే నేను ఫెయిల్ అయ్యాను, నన్ను చూసి ఎవరైనా హేళన చేస్తారేమో, నన్ను అవమానపరుస్తారేమో అనేటటువంటి ఉద్దేశంతో పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటూ ఉంటారు. అంటే ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి వాళ్ళ యొక్క జీవితాలను ముగించుకోవడం జరుగుతుంది. కానీ ఆ విధమైనటువంటి పిచ్చి పనులు ఎప్పుడు కూడా చేయొద్దు. మనం ఓడిపోయినామంటే, ఫెయిల్ అయినామంటే మన జీవితంలో ఏదో ఒకటి మంచి జరుగుతుందని లెక్క. ఓడిపోయినటువంటి వాళ్ళు, ఫెయిల్ అయినటువంటి వాళ్ళు తమ యొక్క జీవితాల్లో ఎంతో ఉన్నత స్థితికి చెందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
అయితే అదేవిధంగా అటువంటి విషయాలను మనం మంచిగా ఆలోచన చేయాలి. అంతేగాని నేను ఫెయిల్ అయినా నన్ను ఎవరు పట్టించుకోరు, నేనేం చేయలేను అనేటటువంటి నిరాశకు గురి కావాల్సిన అవసరం అసలే లేదు. అందుకోసం ప్రతిదీ కూడా మన ఓటమి విజయానికే సోపానం. అందుకోసం ఓటమి వల్లనే విజయం కలుగుతుంది. అయితే మనిషికి సుఖం అంటే తెలిసినటువంటి వాడు కష్టాన్ని గురించి వానికి ఏం తెలియదు. సుఖంగా ఉన్నవాడికి ఒకసారి కష్టం వచ్చిందంటే వాడు దాన్ని తట్టుకోలేడు, జీర్ణించుకోలేకపోతాడు. అదేవిధంగా మనిషికి కష్టం అనేది తెలియాలి. ఇక్కడ కూడా ఓటమి కానీ ఫెయిల్ కానీ అయినంత మాత్రాన మనం ఏదో జీవితాన్ని కోల్పోతున్నాం అనేటటువంటిది ఆలోచన చేయవద్దు. మనం ఎట్లా ఫెయిల్ అయినాం, ఎందుకొరకు తప్పవలసినటువంటి పరిస్థితి వచ్చింది అని ఆలోచన చేయాలి. ఆ విధంగా ఆలోచన చేసి మనం ముందడుగు వేస్తే మనం ప్రతి విషయంలో కూడా విజయాన్ని సాధిస్తాం. అప్పుడు విజయాలు మన వెంటనే ఉంటాయి. అందుకోసం విజయం అనేటటువంటిది ఓటమి నుంచే వస్తుంది. ఒక ఎదురు దెబ్బ తగిలితేనే మనకు దాని గురించి తెలుస్తుంది, లేకపోతే ఎట్లా తెలుస్తుంది? తెలియదు. అందుకోసం మనం మనిషి అన్న తర్వాత ప్రతి దాని గురించి ఆలోచన చేసి మనం ఒక అడుగు ముందుకు వేయాలి. అంతే తప్ప నేను ఓడిపోయినా, నేను ఫెయిల్ అయినా అనేటటువంటి అవెల్లా వదిలేసేయాలి. ఫెయిల్ అయినటువంటి వాళ్ళు, విజయాలను సాధించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళా అటువంటి వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవాలి. కానీ ఎప్పుడు నేను ఫెయిల్ అవుతా అనేటటువంటి ఆలోచన రావద్దు. ఒకసారి అంటే అవుతారు, ఏదో మన అదృష్టం బాగుండో బాగాలేకనో అవుతారు. ఆ తర్వాత పట్టుదలతో దాన్ని సాధించాలి. అంతే తప్ప నేను ఫెయిల్ అయినా అని చెప్పి పిచ్చి పిచ్చి పనులు అసలే చేసుకోవద్దు. అట్లా చేసుకుంటే మీ అమ్మా నాన్నలకు బాధను మిగిల్చినటువంటి వారు అవుతారు. అదేవిధంగా మీకు చదువు చెప్పిన గురువులకు కూడా బాధను మిగిల్చిన వారు అవుతారు. అందుకోసం అలాంటి పనులు ఎప్పటికీ చేయొద్దు. ఎప్పుడైనా నేను విజయాన్ని సాధిస్తాను అనే ఆలోచనే ఉండాలి. ఇప్పుడు మహమ్మద్ గోరీ దండయాత్ర మన హిస్టరీలో చూసుకున్నట్లయితే ఆయన ఎన్నోసార్లు ఓడిపోయాడు. ఓడిపోయి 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 ఒకసారి గెలిచాం. అంతే తప్ప మనం ఏదో అయిపోతున్నాం అనేటటువంటి ఆలోచన అసలే రావద్దు. మన జీవితంలో ఎన్నో అవకాశాలు వస్తాయి. అది కాకపోతే ఇంకోటి, అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకున్నట్లయితే మీ జీవితాన్ని మీరే సరిదిద్దుకున్నటువంటి గొప్పవాళ్ళు అవుతారు. ప్రతి మనిషికి ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్లో విజయాన్ని సాధిస్తారు. కొంతమంది చదువులో ఫస్ట్ ఉంటారు, అదేవిధంగా కొంతమంది బిజినెస్లో ఫస్ట్ ఉంటారు, కొంతమంది ఆటల్లో ఫస్ట్ ఉంటారు. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ప్రతి దాంట్లో విజయాలు అపజయాలు అనేటటువంటివి ఉంటాయి. అంతే తప్ప నేను విజయాన్ని సాధించలేకపోయినా, నేను ఓడిపోయాను, నేను ఫెయిల్ అయ్యాను అనేటటువంటి విషయాలను జీవితంలో ఎప్పటికీ పట్టించుకోవద్దు. ముఖ్యంగా విద్యార్థి విద్యార్థినులు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే, అంటే చిన్నప్పటి నుంచి మనకు ఇవి తెలియాలి కాబట్టి ముఖ్యంగా ఇది పిల్లలకు తెలియజేయడమైంది. మిమ్మల్ని మించినటువంటి వాళ్ళు ఎవరు లేరు. అదేవిధంగా నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. అంటే ఈరోజు ఉన్నటువంటి పిల్లలు రేపు గొప్ప గొప్ప శాస్త్రవేత్తలుగా తయారు కావడం, అదేవిధంగా గొప్ప గొప్ప ఇంజనీర్లుగా తయారు కావడం, అంటే మిమ్మల్ని మించినటువంటి వాళ్ళు ఎవరు లేరు. మీరు ఏదైనా సాధిస్తారు. ఒకసారి ఓడిపోయినా మళ్ళీ గెలుస్తారు. ఎందుకు గెలవరు? ఈరోజు ఓడిపోయినా నేను రేపు తప్పక గెలుస్తానని ప్రయత్నం చేయండి, తప్పక విజయాన్ని సాధిస్తారు. పిరికితనం ఉండొద్దు. పిరికితనం ఉండకుండా ధైర్యంగా ఏదైనా చేయాలి. ధైర్యంగా చేస్తే ఈ లోకంలో మనం చేయలేనిదంటూ ఏమీ ఉండదు.
ఎవరమైనా ఫస్ట్ పాస్ అవుతాం, ఫెయిల్ అవుతాం, మళ్ళీ పాస్ అవుతాం. మనకు తెలుస్తుంటాయి అనుభవాలు, ఎక్స్పీరియన్స్ అనేటటువంటిది వస్తుంటాయి. దాంట్లో విజయాలను సాధించుకుంటూ పోతాం. అంతే తప్ప ఏదో ప్రపంచమే తలకిందలైంది, నాకు ఓటములు వచ్చినాయి, నేను బాధపడతా, అదేవిధంగా నన్ను చూస్తే ఎవరు ఏమో అనుకుంటారేమో అనేటటువంటివి సందేహాలు విడిచిపెట్టాలి. విడిచిపెట్టి విజయాల కొరకు ప్రయత్నం చేయాలి, ముఖ్యం. ఆ విధంగా చేస్తే ఈ లోకంలో మనల్ని మించినటువంటి వాళ్ళు ఇంకా ఎవ్వరూ లేరు. మనమే గొప్ప, అది మాత్రం గుర్తించాలి.